కడపలో మహానాడు ఒక చరిత్ర. మహానాడుకు రూరల్ నియోజకవర్గం నుంచి భారీగా తరలిన కార్యకర్తలు. మౌలిక వసతులు పరిశీలించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కడప గడపలో జరుగుతున్న మహానాడు ఒక చరిత్ర అని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. గురువారం నియోజకవర్గం నుండి మహానాడుకు భారీగా తరలి వెళ్తున్న కార్యకర్తలకు ఎలాంటి అవాంఛనీయ ఇబ్బందులు జరగకుండా ఆయన మౌలిక వసతులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని టోల్ ప్లాజా వద్ద రూరల్ నియోజకవర్గం నుండి 80 బస్సులు, 150 కార్లు, సుమోలతో కార్యకర్తలు, ప్రజలు తరలి వెళ్లారని, వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
ఈరోజు కడప మహానాడు బహిరంగ సభకి కడపకు చుట్టుపక్కల ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి వెళ్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు 80 బస్సులు, 150 కార్లు, టెంపోల్లో 6,000 మందికి పైగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వెళుతూ ఉన్నారు. వీరందరికీ బుచ్చిరెడ్డిపాలెం వద్ద అన్ని ఏర్పాట్లు కూడా పర్యవేక్షిస్తూ ఆ యొక్క బస్సులో వెళుతున్న వారందరినీ ఉత్సాహపరుస్తూ అందరూ వెళ్ళిన తర్వాత చిట్ట చివరగా వారి వెంట నేను కడపకి మహానాడులో పాల్గొనడం జరుగుతుంది. నిజంగా కడప మహానాడు అనేది ఒక చరిత్ర. అంత అద్భుతంగా గత 3 రోజులుగా సాగుతూ ఉంది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు వారి యొక్క పదనిర్దేశంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈరోజు కడపలో జరిగే మహానాడు సభ చరిత్రలో మిగిలిపోతుందని తెలియజేస్తూ నెల్లూరు రూరల్ నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళేదానికి అన్ని రకాల కూడా సహకరించినటువంటి స్థానిక నాయకులు, కార్యకర్తలకి ధన్యవాదాలు.